Kantara movie ఎలా అనిపించిందండి?
బావుందండి. చాలా బావుంది.
అంటే ఏం నచ్చింది మీకు మూవీలో చెప్పుకోవడానికి?
ఫస్ట్ లైక్ హీరో తన హార్డ్ వర్క్ కనిపించింది. చాలా బావుందండి. టేకింగ్ కానీ, ఫైట్స్ గానీ బావున్నాయి. చాలా నచ్చింది నాకు మూవీ.
అంటే rishab shetty గారి యాక్టింగ్ కానివ్వండి, హీరోయిన్ కానివ్వండి, ఎలా అనిపించింది?
చాలా బావుంది. చాలా బావుంది. హీరోయిన్ కానీ, rishab shetty యాక్టింగ్ చాలా బావుంది. అలా ఫైటింగ్స్ కానీ బావుందండి. ఓవరాల్‌గా నాకు చాలా నచ్చింది మూవీ.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవన్నీ ఎలా అనిపించింది?
సూపర్! సూపర్! చాలా బావుంది.
చాలా మంది ఈ మూవీని బాయ్కాట్ చేయాలనేసి మాట్లాడుతున్నారు కదా, దాని మీద మీరేం మాట్లాడారు? అంటే
నాకైతే ఆ విషయం తెలీదు. బట్ నాకైతే
కర్ణాటకలో ఓజీ సినిమా ఆడించలేదనేసి ఇక్కడ బాయ్కాట్ చేయాలనేసి చాలా మంది మాట్లాడుతున్నారు. ఇంకొకటి మొన్న తెలుగులో మాట్లాడకుండా మన హీరో rishab shetty గారు కన్నడలోనే మాట్లాడారు, దాని గురించి మాట్లాడుతున్నారు.
ఆ ఇష్యూ తెలీదు. బట్ సినిమా
అంటే ఇది బ్యాన్ ఇది బాయ్కాట్ చేసే అంత ఉందా ఇందులో అనేసి?
లేదు లేదు. యాక్చువల్ ఒక మూవీ లాగా చాలా బావుంది. ఎంజాయ్ చేయొచ్చు మూవీని. చాలా బావుంది. Nice.
Okay, thank you.
Thank you.
ఇక్కడ రా. Kantara movie ఎలా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
మూవీలో ఏం నచ్చింది మీకు చెప్పుకోదగ్గ character?
Well, of course Rishab Shetty ఆమెను చాలా మంచిగా చేశారు. ఇంకా ఇట్లా దేవుడి గురించి ప్రొజెక్ట్ చేయడం కూడా చాలా మంచిగా ప్రొజెక్ట్ చేశారు.
అంటే ఇప్పుడు ఫస్ట్ పార్ట్లో చూసుకుంటే కొన్ని సీన్స్ కొన్ని చోట్ల ల్యాగ్ ఉంటుంది, అలాగే ఇందులో కూడా ఏమన్నా ల్యాగ్ అనిపిస్తుంది అనేసి చాలా మంది
అహా! లేదు. అట్లా ఏం లేదు. అట్లా చాలా బాగుంది మూవీ.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానివ్వండి, సాంగ్స్ కానివ్వండి, లేకపోతే శివుడిని చాలా బాగా చూపించారు ఇందులో అనేసి అంటున్నారు కదా, అది ఎలా అనిపించింది?
అవును. అవును. నిజంగా చాలా మంచిగా చూపిచ్చారు.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ అవన్నీ ఎలా అనిపించింది?
ఆ! చాలా మంచిగా అది 10 ఆన్ 10 స్కోర్ ఇస్తున్నా.
ఓవరాల్గా ఇది మన కలెక్షన్స్ అన్నీ బద్దలు కొట్టేస్తుంది ఈ దసరాకి, బ్లాక్ బస్టర్ అనుకోవచ్చా?
ఆ! అనుకోవచ్చు. అనుకోవచ్చు. చాలా బాగుంది movie.
Okay, thank you
Thank you.
అన్న. కాంతారా మూవీ ఎలా అనిపించింది?
కాంతార ఫస్ట్ కంటే కాంతార 2 ఎక్సలెంట్గా ఉంది. సో విజువల్స్ కానీ, యాక్టింగ్ కానీ, rishab shetty యాక్టింగ్ కానీ, సో స్టార్టింగ్ పాయింట్ నుంచి లాస్ట్ వరకు goose bumps. So very enjoyed with compare to first part, second part. Waiting for the next part.
కానీ చాలా మంది అనవసరమైన సీన్స్ పెట్టి ల్యాగ్ చేశారు, అది లేకపోతే ఇంకా సినిమా చాలా బాగుండేది అనేసి అంటున్నారు కదా.
అట్లా నాకు నా ఒపీనియన్ అట్లా ఏం లేదు, ఎక్సలెంట్ ఉంది compare to first part. First part I feel some boring. Now this is very good action compare to first one.
ఇందులో చూసుకుంటే బీజిఎం కానివ్వండి, సాంగ్స్ అవన్నీ ఎలా అనిపించింది?
మ్యూజిక్ హైలైట్గా ఉంది, యాక్షన్ సూపర్గా ఉంది. ఇలాంటి మూవీస్ ఇంకా రావాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
కానీ rishab shetty గారు ఈ మూవీలో కొన్ని చోట్ల హీరోయిన్ గారిని కొంచెం తక్కువ చేసి చూపించారు అనేసి అంటున్నారు కదా.
అట్లా ఏం లేదు అక్కడ, విలనే లేడీ ఇక్కడ, సో దానికి తగ్గట్టుగా ఇక్కడ యాక్షన్ ఉంది.
మీకు ఈ మూవీలో చెప్పుకోదగ్గ సీన్స్ అంటే ఏం చెప్తారు?
All scenes are very good, starting point to last వరకు every scene is very very super super action, awesome awesome movie this.
అంటే ఇప్పుడు మనం పార్ట్ 2 ఫస్ట్ రిలీజ్ చేసింది కాంతారా చూసాం, ఇప్పుడు దీనికి దానికి కొంచెం ఏమన్నా మ్యాచ్ అంటే కొంచెం ఏదైనా డిఫరెన్షియేషన్ ఏమన్నా ఉందా, లేదు రెండు సేమ్ అనాలని?
ఫస్ట్ పార్ట్ నాకు చాలా బోరింగ్ అనిపించింది యాక్చువల్లీ, ఫ్రాంక్లీ స్పీకింగ్. కానీ second part goose bumps, first starting point last point వరకు. దట్ ఐమాక్స్లో చూడడం ఎక్స్పీరియన్స్ ఎక్సలెంట్గా ఉంది.
ఓకే, ఓవరాల్గా రేటింగ్ ఎంత ఇస్తారు?
I definitely give 10 out of 10.
Okay, thank you అండి.
Yeah, thank you so much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.